నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. జొన్న రొట్టెలు చేయడం అందరికీ సాధ్యం కాదండి, కానీ పరోటాలు చేయడం మాత్రం చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో జొన్న పిండితోటి బచ్చల కూర పరోటాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఈజీగా ఇంకా టేస్టీగా. ఈ పరోటాల కోసం నేను ముందుగా ఒక కట్ట బచ్చల కూర తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మిక్సింగ్ బౌల్లోకి ఇప్పుడు రెండు కప్పుల దాకా జొన్న పిండిని తీసుకోండి. అలాగే ఒక అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. జొన్న పిండి చాలా పొడి పొడిగా ఉంటుంది కదండి, పరోటాలు చేసేటప్పుడు అది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. గోధుమ పిండి వేయడం వలన పరోటాలు ఈజీగా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పిండిలోకి రెండు స్పూన్ల నువ్వులు వేసుకుందాం. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న బచ్చలాకు ఒక కప్పు, వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కూరగాయ ముక్కలన్నీ కూడా రెండు రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. దీంతో పాటు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి.
పరాటాల్లో కారం కోసం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు వేసుకోవాలి.
దీంతో పాటు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఈ కూరగాయ ముక్కలన్నీ పిండికి పట్టేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేడి నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలి. మనకి కూరగాయ ముక్కల్లోంచి కూడా నీళ్లు వస్తాయండి, కాబట్టి నీళ్ళన్నీ ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండినంతా కూడా కలుపుకోవాలి. మరీ వేడి నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చని నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇలా పిండి అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం చేతితోటి ఈ పిండిని ఒత్తుకోవాలి. ఈ పరోటాలు చాలా రుచిగా ఉంటాయండి. దీంతో పాటు మనం ఇంకా ఏ కర్రీ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ పరోటాల్ని నేను బచ్చలాకుతో చేస్తున్నాను. మీరు కావాలంటే పాలకూరతో చేయొచ్చు, మెంతికూరతో చేయొచ్చు, లేదా మునగాకుతో కూడా చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఏ కూరగాయలు ఉంటే అవి తురుముకొని వేసుకోండి. తురుముకోవడానికి ఆలస్యం అవుతుంది అనిపిస్తే కూరగాయలన్నింటినీ కూడా చక్కగా మిక్సీ పట్టేసి వాటిని ఏం వడకట్టాల్సిన అవసరం లేదండి. అలాగే డైరెక్ట్ గా పిండిలో వేసేసుకొని అవసరమైతే మాత్రమే నీళ్లు పోసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక్క ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. పిండి పరోటాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్ గా ఉందండి. మీకు గనక పిండి లూజ్ అయిందనిపిస్తే కొంచెం పొడి జొన్న పిండి వేసి కలిపేయండి. ఇప్పుడు మనం పరోటాలు చేసుకోవడానికి ముందుగా కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకొని ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఒక మూడు నాలుగు ఒత్తి పెట్టుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టండి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. మీకు చేయడం కనుక ఈజీ అనిపిస్తే పరోటాలన్నీ కూడా ఒక్కసారి ఒత్తి పెట్టుకొని కూడా కాల్చుకోవచ్చు. ఒక పిండి ముద్దను తీసుకొని ఇప్పుడు మనం పరోటాలు ఒత్తుకుందాము. చపాతీలు చేసే పీట మీద కొంచెం పొడిపిండి చల్లి ముందుగా ఒక ముద్దని ఇలా మనం చేత్తో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మదిగా రొట్టెల కర్ర తీసుకొని దాంతో ఎక్కువ ప్రెస్ చేయకుండా నిదానంగా పరోటాలు ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తండి. పరోటాకి రౌండ్ షేప్ ఇవ్వడం కోసం ఇలా అంచులు ఉన్న పళ్ళాన్ని తీసుకొని దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు సైడ్కున్న పిండి అంతా కూడా తీసేస్తే చూడండి, పరోటా మనకి ఎంత చక్కగా రౌండ్గా వచ్చిందో కదా. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా పరోటా ఇంత మందంగా ఉండాలి. ఇప్పుడు రొట్టెల పీటని ఒకసారి శుభ్రం చేసేసి మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకొని దానిపైన ఇంకో పిండి ముద్ద పెట్టుకొని మళ్ళీ పరోటాల్ని ఒత్తుకోవాలి. ఇలాగే మీరు పరోటాలన్నీ కూడా మంచిగా ఒత్తుకోవచ్చు. మనం బైండింగ్ కోసం గోధుమ పిండి వేసాం కదండి, అందుకనే పరోటాలు మనకి ఎక్కడా కూడా విరిగిపోవట్లేదు అనమాట. ఇలాగే పరోటాలన్నింటినీ కూడా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకునే పరోటాల్ని ఒక ప్లాస్టిక్ షీట్ పైన వేసుకొని ఉంచుకోండి. ప్లాస్టిక్ షీట్ అయితే చేతిలోకి ఈజీగా విరిగిపోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆ పెనాన్ని బాగా వేడి చేయండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా పరోటాన్ని వేసుకొని దాన్ని ఒకవైపు మంచిగా కాలనివ్వండి. ముందుగానే నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయకుండా రెండు వైపులా కాల్చండి. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైన బటర్ని వేసుకుందాము. మీ దగ్గర బటర్ ఉంటే బటర్, లేదంటే నెయ్యితోటి లేదంటే నూనెతోటైనా కూడా ఈ పరోటాల్ని కాల్చుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పరోటాల్ని మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా కొంచెం బటర్ వేసుకొని ఈ పరోటాల్ని కాల్చుకుందాము. ఇలా కాల్చుకున్న ఈ పరోటాలు రెండు మూడు గంటల వరకు మీరు హాట్ బాక్స్ లో పెట్టకపోయినా కూడా మెత్తగానే ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చామంటే టేస్టీ ఇంకా హెల్దీ జొన్న పరోటా రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏ టైంలో అయినా సరే మీరు ఈ జొన్న పరోటాలు తినొచ్చు. మీరు మధ్యాహ్నం పూట చేసి పెట్టుకున్నారనుకోండి జొన్న పరోటాలు, సాయంత్రం తినాలనుకుంటే కనుక పెనాన్ని వేడి చేసి దానిపైన ఈ పరోటాలు వేసి ఒక రెండు నిమిషాలు కాల్చుకున్నామంటే ఇవి వేడైపోతాయి. ఇంకా మనం డిన్నర్లోకి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు టైం సేవ్ కూడా అవుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు రోజుకి మూడు పూట్లైనా సరే ఈ పరోటాలు చక్కగా తినేసేయచ్చు. దీంట్లోకి ప్రత్యేకంగా కూర ఏం అవసరం లేదండి. మనం కూరగాయ ముక్కలన్నీ వేసాం కాబట్టి ఒక కప్పు పెరుగుతోటి నంచుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయి. పెద్దవాళ్ళకైనా సరే చిన్నపిల్లలకైనా సరే ఈ జొన్న పరోటాలు మీరు లంచ్ బాక్స్ లో కూడా పెట్టివ్వచ్చు. ఎంతో టేస్ట్గా ఉండటంతో పాటు ఎంతో హెల్దీ అయిన ఈ జొన్న పరోటాల రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పరోటాలు జొన్న రొట్టెల్లాగా గట్టిగా అయిపోవు. చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయి. మనం ఇందులో నువ్వులు వేసాం కదండి, తినేటప్పుడు నువ్వులు అక్కడక్కడ తగులుతూ చాలా కమ్మగా ఉంటాయి. ఎంతో మెత్తగా అలాగే ఎంతో రుచిగా ఉండే ఈ హెల్దీ బచ్చలాకు పరోటాలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.